హలో అందరికీ మా కథా సమయానికి స్వాగతం. ఈ రోజు నిజాయితీ మరియు సదాచారం గురించి ఒక అద్భుతమైన కథను కలిగి ఉన్నాము. నిజాయితీ వనరాజు లోకి ప్రవేశిద్దాం. ఒకప్పుడు ఒక కష్టపడే వనరాజు ఒక సుగంధ వనంలో నివసించేవాడు. ప్రతిరోజు అతను వనంలోకి వెళ్లి చెక్కను కోస్తూ దాన్ని అమ్ముతూ జీవనం సాగించేవాడు. ఒకరోజు వనరాజు వాగు దగ్గర చెక్కను కోస్తూ ఉన్నప్పుడు అతని గొడ్డలి చేతులు జారి వాగులో పడిపోయింది. అతను చాలా ఆందోళన చెందాడు, ఎందుకంటే కొత్త గొడ్డలిని కొనగలిగే స్థోమత లేదు. అతను వాగు తీరంలో బాధతో కూర్చుని ఉన్నప్పుడు ఒక మెరుస్తున్న పరీ ప్రత్యక్షమైంది. ఆమె అతనిని ఎందుకు బాధపడుతున్నావో అడిగింది మరియు వనరాజు తన సమస్యను వివరించాడు. పరీ వాగులోకి మునిగి ఒక బంగారు గొడ్డలితో తిరిగి వచ్చింది. ఆమె అడిగింది, ఇది నీ గొడ్డలి ఏమి? వనరాజు బంగారు గొడ్డలిని చూసి చెప్పాడు, లేదు, ఇది నా గొడ్డలి కాదు. పరీ మళ్లీ మునిగి ఒక వెండి గొడ్డలితో తిరిగి వచ్చింది. ఆమె అడిగింది, ఇది నీ గొడ్డలి ఏమి? వనరాజు వెండి గొడ్డలిని చూసి చెప్పాడు, లేదు, ఇది నా గొడ్డలి కాదు. పరీ మరొకసారి మునిగి వనరాజు యొక్క ఇనుము గొడ్డలితో తిరిగి వచ్చింది. ఆమె అడిగింది, ఇది నీ గొడ్డలి ఏమి? వనరాజు సంతోషంగా చూసి చెప్పాడు, అవును, ఇది నా గొడ్డలి. పరీ వనరాజు యొక్క నిజాయితీకి చాలా సంతోషించింది. ఆమె అతనికి 3 గొడ్డలులను అతని నిజాయితీకి బహుమతిగా ఇచ్చింది. వనరాజు సంతోషంగా తన ఇంటికి వెళ్లి పరీకి కృతజ్ఞతలు చెప్పాడు. అప్పటినుండి అతను నిజాయితీ మరియు విజయవంతమైన జీవితం గడిపాడు. కథ యొక్క నీతి: నిజాయితీ ఎల్లప్పుడూ ఉత్తమ విధానం. ఈ చిన్న కథకు మా తోడుగా వచ్చినందుకు ధన్యవాదాలు. మీకు ఇది నచ్చినట్లయితే దయచేసి లైక్, సబ్స్క్రైబ్ మరియు మీ స్నేహితులతో పంచుకోండి. తిరిగి మళ్ళీ కలుద్దాం.